ఉప్పల్ గ్రామ ప్రజలు చెప్పినట్టేగానా?
ఉప్పల్ గ్రామ.
అందరికీ నమస్కారం.
నమస్కారం. నా పేరు మారపల్లి లక్ష్మి. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా ఉప్పల్ గ్రామం నుండి. నేను చదువుకున్నది ఎంపీసీఎస్. నమస్కారం. నా పేరు మారపల్లి, పోటీ చేస్తున్నా. నేను చదువుకున్న అమ్మాయిని, మీ ముందుకు వస్తున్నా. మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకేసి నన్ను గెలిపించండి. నేను గెలిచిన తర్వాత మన డ్రైనేజ్ కానీ, మన వీధి దీపాలు కానీ, మీకు ఏ సమస్య ఉన్నా నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని మాట ఇస్తున్నాను. అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకేసి గెలిపించగలరు.
మన గ్రామంలో లైబ్రరీ పెట్టించి ఎక్కడెక్కడికి వెళ్ళే విద్యార్థులు సైతం ఇక్కడ కూర్చొని చదువుకునేలా ప్రయత్నాలు చేసినాం. ఇక ముందు కూడా మన విలేజ్కి ఒక డిజిటల్ లైబ్రరీ తీసుకొస్తాం. గ్రౌండ్లో ఉన్న సమస్యలు కూడా తీరుస్తాము. హై స్కూల్లో ఉన్న మన డ్రైనేజ్ సిస్టమ్ కూడా చేంజ్ చేస్తాము. తప్పకుండా వీధి లైట్లు కానీ, మురికాలువలు కానీ, ప్రతిసారి వచ్చే సమస్యను కూడా మేము చాలా ఈజీగా సాల్వ్ చేయడానికి ముందున్నాం. యువతకు ఒక ఛాన్స్ ఇవ్వండి. చదువుకున్న వ్యక్తులము, ఎంతో కాలం నుండి ఊరి మీద ప్రేమతోని మెడికల్ క్యాంపులు పెడుతున్నాము. తర్వాత పిల్లల కోసం స్పోర్ట్స్ క్యాంప్ చేస్తున్నాము. మెయిన్గా మేము విద్య, వైద్యం, స్పోర్ట్స్ మీద, న్యాయ వ్యవస్థ మీద కూడా మాకు చాలా పట్టు ఉంది. ముందు ముందు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తాం. మీ అమూల్యమైన ఓటు మాకు వేయాలని కోరుతున్నాం. బ్యాట్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని గెలిపించాలని ప్రార్థన.